ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ లడ్డు చూపించబోతున్నానండి. అది కూడా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. ఏ కప్పుతోనైనా సరే ఒక కప్పుతోని గోధుమ పిండి తీసుకోవాలి. అందులోనే 2 స్పూన్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సూజీ అని కూడా అంటారు, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ఒక పావు కప్పు అంతు నెయ్యి కూడా వేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు నెయ్యి వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని అంతా కలుపుకొని మనము ముద్ద పట్టుకుంటే ఉండలాగా కావాలండి. అప్పుడు లడ్డూలు అనేవి మంచిగా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్నాక మనము కొద్ది కొద్దిగా గోరువెచ్చ నీరు పోసుకోవాలండి, చల్ల నీళ్ళు కాకుండా. ఎందుకంటే ఇందులో ఉప్మా రవ్వ వేసాం కదా, ఇది కొంచెం నానుతుంది. వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే కొంచెం గోరువెచ్చ నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. దీన్ని పూరి పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలండి, గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఉప్మా రవ్వ వేసాం కానీ ఒక 5-10 నిమిషాలు దీన్ని మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనము చిన్నగా ఉండల్లాగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు చేత్తోనే దీన్ని చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఉండల్లాగా ఇట్లా ఒత్తేసుకోవాలండి. ఈ విధంగా ఒత్తి అన్నీ ఈ విధంగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. పిడికిట్లో ఒత్తి పిడికిల్లో ఒత్తేసేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా గట్టిగా ఒత్తితే మనము ఆయిల్లోనైనా నెయ్యిలోనైనా వేస్తే విడిపోకుండా మంచిగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యాక మనం చేసుకున్న పిడికిట్లో పిండి ఒత్తుకున్నాం కదా, దాన్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, మరి నూనె ఎక్కువ వేడి కూడా కావద్దు. మంచి రెండు పక్కల కాల్చుకోవాలి. ఇది నెయ్యిలోనైనా వేయించుకోవచ్చు, నూనెలోనైనా వేయించుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ నూనెలో వేస్తున్నాను. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలండి. రెండు వైపులా కాలేటట్టు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని స్టెయినర్లో వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే కిందికి వచ్చేస్తుంది. అన్నీ ఈ విధంగా తీసేసుకొని వీటిని చల్లార్చుకోవాలి.
ఇవి ఇలాగే ఉంటే తొందరగా తొందరగా చల్లారవు కాబట్టి ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసుకొని చల్లార్చుకోవాలి. అలాగే దీన్ని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే మనం కొంచెం బరకగా చేసుకోవాలి. అలాగే వేసుకుంటే తొందరగా మెదగదు కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మనం దీన్ని మిక్సీలో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఈ విధంగా బరకగా చేసుకోవాలండి. ఈ విధంగా వస్తుంది మనం మిక్సీ చేసుకున్న తర్వాత. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ను కూడా వేసేసుకోవాలండి. అలాగే 2 స్పూన్ల గసగసాలను కూడా వేయించినవి వేసుకోవాలండి. ఇప్పుడు పావు కప్పు తురిమిన కొబ్బరి పొడిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల కూడా లడ్డూలన్నీ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. గసాలు వేయడం వల్ల కూడా మంచి రుచికరంగా ఉంటుంది. ఇందులో ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని ప్యాన్లో ఇప్పుడు కాజు, బాదం, కిస్మిస్, పిస్తా వీటిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు వీటి కలర్ చేంజ్ అయింది కదా, ఇది కూడా తీసి మనము పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో వీటిని వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, మనం ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు అంతా బెల్లం వేసుకోవాలండి. ఇందులో వాటర్ గిట్లా ఏం వేసుకోవద్దు. అదే నెయ్యిలో దీన్ని చిక్కటి పాకంలాగా చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బెల్లం కరిగే వరకు, నీళ్ళు మాత్రం పోయొద్దు. ఇప్పుడు కిస్మిస్ అవన్నీ వేసుకున్నాం కదా, వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని మనం పాకం చేసిన బెల్లం ఏముందో అది కూడా ఇందులో వేసేసుకొని వేడిపైనే కలిపేసుకోవాలండి. లేకపోతే బెల్లం అనేది గట్టిగా అవుతుంది. ఈ పిండిలో కలుపుకుంటే గట్టిగా కాదు. ఈ విధంగా కలిపేసుకోవాలి వెంబడే. ఇది కొద్దిగా చల్లారక గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వీటిని లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. బెల్లం అట్లనే పెట్టేస్తే కలపకుండా గట్టిగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లం మొత్తం పిండికి కలిసేటట్టు కలుపుకొని ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఏమాత్రం శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని లడ్లు ఈ విధంగానే చుట్టేసుకోవాలండి. గోధుమ పిండి, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఉంటే సరిపోతుంది. లడ్డూలు అనేటివి చాలా ఈజీగా చేసుకోవచ్చు.
అంతే అండి, అన్ని లడ్డులను ఈ విధంగా చేసేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.